ఇష్ట అని ముందే చెప్పేశారు, అసలు ఇష్టం ఆయనే అని. కానీ మన అంటాం అందరికీ ఇష్టం ఉండదండి. అందుకే ఈ మాట పనికి వచ్చింది, శిష్టేష్ట, శిష్టులకు ఇష్టమైన వాడు. దుష్టేష్టలు కొన్ని ఉంటే శిష్టేష్టలు కొన్ని ఉంటాయి. దుష్టులకు ఇష్టమైనవి బ్యాడ్ టేస్ట్లు, వీడిని కొట్టాలి వాడు కొట్టాలి అనుకుని దుష్టులకి ఇష్టాలు. అవేం ఆదర్శాలా? మనం ఎప్పుడు ఆదర్శంగా ఎవరిని తీసుకోవాలి? శిష్టుల్ని తీసుకోవాలి. అందుకే ధర్మం రెండు విధాలుగా చెప్తుందన్నారు. శాస్త్రము ద్వారా, శిష్ట పురుషుల ద్వారా తెలిసే ధర్మం ఉంది మన సంస్కృతి, తెలుసా? శిష్టులు, శిష్టరక్షణ. శిష్టులు అంటే అర్థం నిన్న శిష్టకుడి దగ్గర చెప్పాం. శాస్త్ర పద్ధతిలో జీవించేవారు శిష్టులు, అంటే సదాచార సంపన్నులు. అలాంటి వాళ్ళ టేస్టులు బాగుంటాయి. అలాంటి శిష్టులు ఉత్కృష్ట జనులు ఎవడిని ఇష్టంగా భావిస్తారో వాడు నారాయణుడు. అందుకే శిష్టేష్ట. అందుకే రామాయణంలో మాట ఉంది, ఇష్ట సర్వస్య లోకస్య శశాంకైవ నిర్మల. అక్కడ ఇష్ట శబ్దం ఉందండి. మీరు విష్ణు శాస్త్రం దగ్గర పెట్టుకుని రామాయణం చదివితే ఈ వెయ్యి నామాలు రామాయణం నుంచి తీసుకోవచ్చు. అంత అందంగా కూర్చాడు ఆయన. ఇష్ట సర్వస్య లోకస్య శశాంక ఇవ నిర్మల అని రామాయణంలో వాక్యం. అక్కడ ఇష్టనామం ఉందా లేదా? సర్వలోకమునకు ఇష్టమైన వాడు రాముడు. ఏ రాముడు అంటే ఇష్టం లేని వాళ్ళు చాలామంది ఉన్నారండి, మీరు భలే చెప్తారే అన్నాడు ఇక్కడ. రాముడు అంటే అందరికీ ఇష్టమేట. చూసే వరకు రాముడు ఎవరో అనుకుంటారు, చూసే ఎవడైనా ఇష్టపడతాడు. అదే ఆయన యొక్క గొప్పతనం. సర్వలోకస్య, సర్వలోకమనుకున్నాడు. ఎలాగంటే చంద్రుడు అంటే ఎవడికి ఇష్టం లేదన్నాడు. నాకు ఇష్టం లేదని ఒక్కడు అనమనండి, ఎవడో టేస్ట్లెస్ క్రీచర్ అంటే ఉంటాడు. కానీ చంద్రుడు అంటే అందరికీ ఇష్టం. అలాగే చంద్రుడిలా అందరికీ ఇష్టమైంది కనుకనే ఆయనకు ఒక పేరుంది, ప్రియదర్శనుడు. ప్రియదర్శనుడు అంటే ఎవరికి అని అడగకూడదు, అందరికీ అని అర్థం. ఎవరికో అయితే ఎవరికో చెప్పేవారు. సర్వస్య లోకస్య ఇష్ట అన్నాడు. ఏం అద్భుతమైన మాట. అలా అంతేకాకుండా ఇంకో మాట అన్నాడు, నా భక్తులు చాలామంది ఉంటారు కానీ జ్ఞానులు అందులో నాకు ఎక్కువ ఇష్టం అన్నాడు. ఎందుకు తెలుసా? జ్ఞానులకు నేను ఎక్కువ ఇష్టం అన్నాడు. జ్ఞానులకు ఎక్కువ ఇష్టం అంటే పరమాత్మ. ఎందుకు చెప్పండి? నాలుగు నాలుగు రకాల భక్తులు, ఆర్త, జిజ్ఞాస, అర్థార్థి, జ్ఞాని. ఈ నాలుగు భక్తుల్లో నలుగురు మంచివాళ్ళే అన్నాడు. సుకృతినాహ, నలుగురు పుణ్యాత్ములే. పుణ్యం లేకపోతే నా మీద బుద్ధి ఉంటుందా? నలుగురు గొప్పవాళ్లే. మొదటి వాళ్ళు ఎవరు? బాధతో ఉన్నవాళ్ళు, వాళ్ళు నన్ను ఆశ్రయిస్తారు, వాళ్ళు మంచివాళ్లే. రెండో వాళ్ళు తెలుసుకోవాలని, మూడో వాళ్ళు ఏదో ప్రయోజనం కోసం, నాలుగో వాళ్ళు జ్ఞానులు అన్నాడు. ఈ నలుగురిలో తేషాం జ్ఞాని నిత్యయుక్త, ఇందులో జ్ఞాని గొప్పవాడు అన్నారు. ఎందువల్ల తెలుసా? ఆర్తభక్తుల్లో భగవంతుడు కావాలనే దానికంటే ఆర్తిపోవాలనే ఎక్కువ ఉంటుంది. జిజ్ఞాసులు ఏదో తెలుసుకోవాలని తపన భగవంతుడి కంటే. మూడవది అర్థార్థులు, ప్రయోజనం కోరతారు. అంటే ప్రయోజనం తీరిపోతే చాలు వాళ్ళకి. అంటే వాడి దృష్టి దేని మీద ఉంది? కోరికతో ఉన్న భక్తుడికి కోరిక మీద కొంత, భగవంతుడి మీద కొంత ఉంటుంది. కోరిక తీరిపోతే భగవంతుని పక్కన పెట్టచ్చు. కానీ జ్ఞాని ఉన్నాడే, జ్ఞాని అంటే భగవంతుడు తప్ప అన్యము లేదనే అనుభవం కలిగిన వాడు జ్ఞాని. వాడికి భగవంతుడు తప్ప అన్యము లేదు. అందుకే జ్ఞానభక్తుడిలో భక్తి ప్రేమ రూపంలో ఉంటుంది అని చెప్పారు ఇక్కడ. వాడికి కేవల ప్రేమ రూపంలో ఉంటుంది, ఆనంద రూపంలో. ప్రేమ అంటే ఆనందమే. ఆనంద రూపంలో అనుక్షణం భగవద్ అనుభూతిలో ఉంటాడు.
అలాంటి వాడు నాకు ఇష్టం అన్నాడు. అందుకే శిష్టులకు ఇష్టమైన వాడు అని అర్థంలో జ్ఞానులకు ఇష్టమైన వాడు, యోగులకు ఇష్టమైన వాడు, ఉత్తములకు ఇష్టమైన వాడు. అందుకే ప్రియోహి జ్ఞానినోత్యర్థం అహం సచ మమ ప్రియ. జ్ఞాను అయినవాడు వాడికి నేనిష్టము, నాకు వాడిష్టము అన్నాడు. ఇప్పుడు శిష్టేష్ట అర్థమైంది కదా, ఎంత మంచి పేర్లండి. ఇష్టో విశిష్ట శిష్టేష్ట. అలాంటి భక్తులకి భగవంతుడు వేరే లేడు, అందుకే అవిశిష్ట, అంతా తానే కనబడుతున్నాడు ఇక్కడ. సత్వస్థులు ఎవరో చూడండి, ఎవరికి భగవంతుడు అంటే ఇష్టం ఉంటుందో శాస్త్రం చెప్తుంది. భారతంలో అరణ్యపర్వంలో మాటే అది కూడా భగవానుడు మార్కండేయుడితో చెప్తున్నాడు, నాకు ఎవరిష్టము. సత్వస్థాహ నిరహంకారాహ నిత్యమధ్యాత్మకోవిదాహ మామేవ సతతం విప్రాహ చింతయంత ఉపాసతే. భగవానుడు స్వయంగా చెప్తున్న మాట, ఎవరు సాత్విక గుణ సంపన్నులో, ఎవరికి అహంకారం ఉండదో, ఎవరు నిరంతరం అధ్యాత్మ జ్ఞానం కలిగి ఉంటారో వారు ఎప్పుడూ నన్నే చింతన చేస్తారు, నన్నే ఉపాసన చేస్తారన్నాడు. ఇప్పుడు శిష్టేష్ట నామం సరిగ్గా సరిపోయింది కదా. అది ఎవడు చెప్తున్నాడో తెలుసా? అదిగో మర్ర మర్రక మీద ఉన్నవాడు చెప్పిన మాట ఇది. అంత కొనసాగింపు. శిఖండీ నహుషో వృష. శిఖండి.